నేను గంపెడాశతో ఓర్పు వహించి ప్రభువు కొరకు కనిపెట్టుకుని ఉంటిని, ఎట్టకేలకు ఆయన నా వైపు వంగి నా వేడుకోలును ఆలించెను. నలభైవ కీర్తన మొదటి వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము నుండి నలభయో వచనం వరకు. యెరూషలేము దేవాలయంలోనే సిమియోను ప్రవక్త తరువాత అన్నమ్మ అనే ప్రవక్తి గురించి ప్రస్తావన ఈ సువిశేష భాగంలో మనకు కనిపిస్తుంది. పెద్దవాళ్ల నుండి, వాళ్ళ తరము నుండి చిన్నవాళ్ళు లేదా యువకులు ఏం నేర్చుకుందాం అనుకుంటారు? దేవాలయంలో బాలయేసు, మరియ తల్లి, యోసేపులు తిరుకుటుంబానికి కనిపించేది ఇద్దరు పెద్దవాళ్లే, సిమియోను ప్రవక్త అలానే అన్నమ్మ అనే ప్రవక్తి. ఒకళ్ళు మరణాన్ని ఎలా స్వీకరించాలో నేర్పిస్తే, ఇంకొకరు శ్రమల్ని ఎలా స్వీకరించాలో నేర్పిస్తారు. ఈ ఇద్దరు ప్రవక్తల్లో వ్యక్తిగతంగా నాకు ఎవరిష్టం అంటే అన్నమ్మ అనే ప్రవక్త నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే పురుషాధిక్య సమాజంలో, ఇన్ అ పేట్రియార్కల్ సొసైటీ, ఈ పురుషాధిక్య సమాజంలో ఒక వితంతువు ఒంటరిగా ఎవరో ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి పరిస్థితుల్లో ఎవరి మీద ఆధారపడాలి అని ఆమె నిర్ణయించుకుంది అంటే దేవుని మీద ఆధారపడాలని ఆమె నిర్ణయించుకుంది. లూకా గారు ఆమె గురించి పరిచయం చేసినటువంటి వాక్యాలు మనం వింటే, ఆమె కడు వృద్ధురాలు, వివాహము తర్వాత ఏడు సంవత్సరాలు సంసారం చేసి ఆ తరువాత ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా దేవాలయంలోనే ఉండిపోయింది అని మనకు చెబుతూ ఉన్నారు. ఇక్కడ యూదుల యొక్క సంఖ్యాశాస్త్రం మనకు కనిపిస్తుంది. అంటే ఏడు అనేది వాళ్ళకి చాలా శుభసూచకమైనటువంటి ఒక సంఖ్య, పరిపూర్ణతను సూచిస్తుంది. ఈ ఏడుకి ఒకటి తగ్గితే అది అసంపూర్ణం. అందుకే కానాపల్లి పెళ్లి విందులో మామూలుగా అయితే ఏడు రాతి బాణలు ఉండాలి, కానీ అక్కడ ఆరే ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి లోటును గురించి ఆ అసంపూర్ణమైనటువంటి సంఖ్య మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏడు సంవత్సరాలు ఆమె కాపురం చేయటం అంటే సంతోషంగా ఏ లోటు లేకుండా ఆమె తమ యొక్క వివాహ జీవితాన్ని గడిపింది అని చెబుతున్నారు. దాని తరువాత ఎనభై నాలుగు సంవత్సరాల పాటు విధవరాలుగా ఉంది. ఎనభై నాలుగు, ఇది కూడా మల్టిపుల్ ఆఫ్ సెవెన్ అని అంటారు, అంటే గణాంకం అంటారు అనుకుంటాను. ఏడు ఇంటూ పన్నెండు అంటే తన యొక్క జీవితంలో ఉన్న కష్ట సుఖాలని ఒకసారి రెండు వైపులా వేసి చూస్తే తను అనుభవించింది ఒక్క శాతం సుఖం అయితే పన్నెండింతలు కష్టాన్ని తన జీవితంలో ఆమె అనుభవించింది.
మన జీవితంలో కష్టాలు మనకు అనేకం వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కుటుంబీకుల నుండి బంధుమిత్రుల నుండి ద్వేషం ఎదురవుతుంది, ఒంటరితనం ఉంటుంది, లేదంటే అనారోగ్యం ఉంటుంది. ఇన్ని కష్టాల్లో కూడా మనకు తోడుగా ఉండేది ఒక వ్యక్తి. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, వీరందరికంటే ఎక్కువగా భార్య కానీ భర్త కానీ కావచ్చు. ఈ కష్టాలన్నింటిలో వాళ్ళు మనకు తోడుగా ఉంటారు. ఇప్పుడు చెప్పిన ఈ కష్టాలన్నిటికంటే కూడా బాధాకరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఏంటి అంటే, మనకు తోడుగా ఉండే ఆ ఒక్క వ్యక్తిని పోగొట్టుకోవటం, భార్య కానీ భర్త కానీ. ముఖ్యంగా ఇందాక చెప్పినట్టుగా పురుషాధిక్య సమాజంలో భర్తను కోల్పోవటం అంటే ఇక ఏ ఆసరా లేకపోవటం. లూకా గారు మనకి ఆమెకు పిల్లలు లేరు అని ప్రస్తావించరు, కానీ ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయంలోనే ఆవిడ ఉండిపోయారు అంటే బహుశా ఆమెకు పిల్లలు ఉండి ఉండకపోవచ్చు. సాధారణంగా ఒక విధవరాలు ఎవరైనా ఉంటే పిల్లల కోసం మాత్రమే తాను బ్రతకాలి అనుకుంటుంది. భర్తను పోగొట్టుకున్నా కూడా పిల్లల కోసం బ్రతకాలి అనుకుంటుంది. పిల్లలు కూడా లేకపోతే ఎవరి కోసం బ్రతకాలో, ఎందుకు బ్రతకాలో కారణం కానీ ఆధారం కానీ తన జీవితంలో అంత చీకట్లో ఒక వెలుగు కిరణాన్ని వెతుక్కోవడానికి కూడా చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఒక విధవరాలు, అది కూడా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు కాలం నాటి సమాజంలో ఒక విధవరాలి పరిస్థితి ఇది. ఇవన్నీ కూడా ఈ విధవరాలు, ఈ ప్రవక్తి అయినటువంటి అన్నమ్మ గారి యొక్క జీవితం గురించి మనకు చూపిస్తున్నాయి. దీనికంటే కూడా నాకు ఆశ్చర్యంగా అనిపించేది, ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుడు నాకు అన్యాయం చేశాడు అని, లేదంటే దేవుడు నాతో లేడు అని అధైర్యపడిపోయేటువంటి పరిస్థితుల్లో అన్ని శ్రమల్లో కూడా దేవాలయానికి వెళ్ళడానికి కారణాలు ఆమెకు ఎక్కడ దొరికాయి అని. తన సర్వస్వము జీవనాధారమైనటువంటి భర్తను పోగొట్టుకుని, అది కూడా పెళ్ళైన ఏడు సంవత్సరాల్లోనే పోగొట్టుకుని దేవాలయానికి ఆమె రావడానికి కారణాలు ఎలా దొరికాయి? పాత నిబంధనలో యోబు లాంటి నీతిమంతుడికి కూడా తన కష్టాలకి వివరణ అనేది దొరక్క తన స్నేహితులతో ఈ శ్రమలను అర్థం చేసుకోవడానికి తను పడిన పాట్లు అన్నీ ఇన్ని కాదు. కానీ ఈ అన్నమ్మ అనే ప్రవక్తి మాత్రం బీద విధవరాలిగా దేవుని చెంతకు తనను తాను సమర్పించుకుని దేవుణ్ణి నిందించకుండా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేటటువంటి ఒక వ్యక్తిగా ఆమె మనకు కనిపిస్తుంది. పైగా కేవలం ఆమె దేవాలయానికి వెళ్ళడం మాత్రమే కాదు, లూకా గారు చెబుతూ ఉన్నారు, ఉపవాసములు ప్రార్థనలు చేయుచు రేయింబవళ్ళు దేవుని సేవలో మునిగి ఉండెను. తన గురించి చెప్పబడిన ఈ మాటలు చాలు. ఆమె ఏం మాట్లాడారు అనేది సిమియోను ప్రవక్తలాగా స్తోత్రగీతము కానీ అవేవి మనకు కనిపించవు. కానీ మౌనంగా తను ఏం చేస్తుంది అంటే ఉపవాసము, ప్రార్థన, సేవ.
అది కూడా రేయింబవళ్ళు నిరంతరం చేసేటటువంటి సేవ. ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని ఇంతకంటే గొప్పగా అభివర్ణించటం కష్టం. యేసుక్రీస్తును శిష్యులు ఒకసారి అడుగుతారు, ఇది మాకు సాధ్యం కాలేదు, ఈ దయ్యాన్ని పారద్రోలడం మీకెలా సాధ్యమైంది అని. దానికి యేసుక్రీస్తు చెప్పే సమాధానం, ఇది కేవలం ఉపవాసం ప్రార్థన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని. ఉపవాసము ప్రార్థన వల్ల దయ్యాల్ని పారద్రోలడమే కాదు, మన జీవితంలో ఉన్న కష్టాలని ఎదుర్కోవటం కూడా మనం నేర్చుకుంటాం. నా ప్రకారం సాక్ష్యం అంటే దేవుడు చేసిన మేలుల గురించి వచ్చి గుళ్ళో చెప్పేది సాక్ష్యం కాదు. మనకెదురయ్యేటువంటి శ్రమల్లో విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి ఎన్ని కారణాలు మన కళ్ళ ముందున్నా ఇంకా దేవుని దగ్గరకు వెళ్ళడానికి కారణాలు వెతుక్కోగలిగేదే నిజమైనటువంటి సాక్ష్యం. నేను కొంతమందిని చూశాను, శ్రమల్లో కష్టాల్లో వాళ్ళ ముఖం మీద చిరునవ్వు పోదు. హాస్పిటల్లో మంచం మీద పడి ఉన్నా, ఇంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా దేవుని కించిత్ ఒక్క మాట కూడా అవమానంతో మాట్లాడడం కానీ, దేవుణ్ణి నిందించడం కానీ కాకుండా ఈ కష్టాలన్నిటినీ కూడా చిరునవ్వుతో ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళని చూస్తే అది సాక్ష్యం అనిపిస్తుంది. విశ్వాసానికి సాక్ష్యానికి తేడా ఇదే. మనకి వ్యక్తిగతంగా ఉండేది విశ్వాసం. మన విశ్వాసం పది మందికి ఆదర్శంగా ఉంటే, వాళ్ళకి ధైర్యం చెబితే అదే సాక్ష్యం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ప్రవక్త అనేది మగవాళ్లకి చాలామందికి ఉపయోగించబడింది. కానీ ప్రవక్తి అనే మాట, ప్రొఫెటస్ అనే మాట కేవలం నలుగురికి మాత్రమే పాత నిబంధనలో ఉపయోగించబడింది. మోషే తోబుట్టువైన మిర్యాము నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనంలో, దెబోరా న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, హుల్దా రాజుల రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, చివరిగా యెషయా ప్రవక్త భార్య ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో. పాత నిబంధనల్లో ఉన్న నలభై ఆరు గ్రంథాల్లో నలుగురు మనకు కనిపిస్తే, లూకా సువార్తలో రెండవ అధ్యాయంలోనే ఒక ప్రవక్తిని మనకు పరిచయం చేస్తున్నారు. ఆ ప్రవక్తి కూడా ఎంత గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తి అంటే, తన కష్టాలకు దేవుణ్ణి నిందించకపోగా స్తుతిస్తూ, ఉపవాసం చేస్తూ, ప్రార్థన చేస్తూ, అదేదో దేవుడు తనను దీవించినంతగా ప్రార్థనలో నిమగ్నమై ఉండి దేవాలయానికి సన్నిహితంగా ఉండే వ్యక్తి. చాలామంది మనలో దేవాలయానికి మనం ఎందుకు వెళతాము అంటే కష్టాలు రాకుండా ఉండడం కోసం మనం వెళుతూ ఉంటాం. ఉన్న కష్టాలని తీసేయమని అడగడానికి దేవాలయానికి వెళతాం. కానీ నిజమేంటి అంటే దేవాలయం మనం కష్టాలను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది.
ఎప్పుడైతే మనకు కష్టం వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించి, వివరణలు తీసుకుని, ప్రశ్నలు అడిగి, ఎందుకు ఇలా జరిగింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ మనమే వెతుక్కునే ప్రయత్నం చేస్తామో, మన శక్తి, మన ఆలోచన ఇవేమీ సరిపోవు. కేవలం దేవాలయానికి దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రమే శ్రమల్ని జయించేంత శక్తి, మానసికమైనటువంటి బలం లభిస్తాయి. బహుశా దేవాలయానికి దగ్గరగా లేకపోతే, ఉపవాసం, ప్రార్థన ఇవన్నీ చేయకపోతే ఆమె ప్రవక్తి అయి ఉండేది కాదేమో, లేదా భర్తను పోగొట్టుకున్నాననేటువంటి ఒక భావనతో జీవితంలో కృంగిపోయేదేమో. అందుకే మనము మన కుటుంబాలు దేవాలయానికి దగ్గరగా ఉండాలి. సంగమం అనేటువంటి ఒక క్యాసెట్లో పరిశుద్ధ జీవితం జీవింప నా శక్తి సరిపోలేదే, మళ్ళీ మళ్ళీ పడిపోకుండా నన్ను ఆదుకో యేసునాథా అని ఒక చాలా అర్థవంతమైనటువంటి ఒక పాట ఉంటుంది. ఆ శక్తి మనకు లేదు కాబట్టే దేవునికి దగ్గరగా జీవిస్తే ఆ శక్తిని మనం పొందుకుంటాం. ప్రారంభంలో ఒక ప్రశ్న అడిగాను, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి ఏం నేర్పించాలి అని. జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాల్ని విశ్వాసంతో ఎలా ఎదుర్కోవాలో, ఎంత పెద్ద కష్టమైనా, అది అనారోగ్యమైనా, పేదరికమైనా, లేదంటే చుట్టుపక్క నుంచి వచ్చేటువంటి ద్వేషమైనా, లేదా ఒక మరణమైనా, కుటుంబంలో వచ్చేటువంటి ఎలాంటి సమస్యనైనా కూడా విశ్వాసం ఉంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలో పెద్దవాళ్ళుగా మన పిల్లలకు మనం నేర్పించగలగాలి. చిన్న చిన్న వాటికి జీవితాన్ని చాలించాలి, ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి యువత మన చుట్టూ కూడా ఉన్నారు. అనుకున్న కాలేజీలో సీట్ రాలేదనో, ఉద్యోగం రాలేదనో, పెళ్లిలో ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనో, పిల్లలు పుట్టట్లేదనో, చాలా కారణాలకి జీవితంలో ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి అన్నమ్మ అనేటువంటి ఒక ప్రవక్తి ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉండి కూడా ఇంకా దేవాలయానికి వెళ్ళడానికి ఆమె కారణాలు వెతుక్కుంటూ ఉంది. అంతేకాకుండా ముప్పై ఎనిమిదో వచనంలో ఆమె యెరూషలేము విముక్తికై నిరీక్షించు వారందరికీ ఈ బాలుని గురించి చెప్పసాగాను. బహుశా లూకా సువార్తలో one of the first missionaries, సువార్తను ప్రకటించే వ్యక్తిగా మనకి అన్నమ్మగారే కనిపిస్తున్నారేమో. యేసుక్రీస్తుని గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో, నిరీక్షిస్తూ ఉన్నారో, ఓపిక కోల్పోతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాలయేసుని గురించినటువంటి సందేశం అప్పటికే ఆవిడ చెప్పడం ప్రారంభించారు. ఇలాంటి వాళ్లే మన సంఘాలకి అలానే మన సమాజానికి కూడా అవసరం. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నవ్వుతూ ఉండేవాళ్ళు, విశ్వాసం కోల్పోని వాళ్ళు.
ఇలా కేవలం బైబిల్ గ్రంథంలోనే ఉంటారా అంటే కాదు, మన చుట్టూ కూడా ఉన్నారు. ఎన్నో దీర్ఘకాల వ్యాధులు, క్యాన్సర్ కానీ, లేదంటే ఇతర వ్యాధులు కానీ, లేదంటే కుటుంబంలో ఒక మరణం సంభవించినా కానీ, ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి నిందించకుండా, సణుగుకోకుండా, దేవాలయాన్ని విడిచిపెట్టకుండా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేస్తూనే మన బిడ్డలు ఈ విశ్వాసంలో ఎదగాలని కూడా దేవుని వేడుకుందాం. ఎందుకంటే మన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి దేవాలయము, బైబిల్ గ్రంథము, దేవుడు సాయపడినంతగా ఇవి ఇచ్చేంత ఊరట, ధైర్యాన్ని ప్రపంచంలో ఏ వ్యక్తి కానీ, ఏ విషయం కానీ ఏదీ కూడా ఇవ్వలేదు. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.